డ్రంక్ అండ్ డ్రైవ్ వల్ల ప్రమాదం జరిగిందా, బస్సు డ్రైవర్ సరిగా డ్రైవ్ చేయలేదా, ఇవన్నీ పక్కన పెడితే ప్యాసింజర్లు కూడా మారాల్సిన పరిస్థితి ఉంది. ఈ ప్రైవేట్ ట్రావెల్స్ డ్రైవర్స్ మీద ప్రెజర్ ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఉదయం 8 తర్వాత సిటీలోకి ఈ బస్సులు రాకూడదు, వస్తే నో ఎంట్రీ పెనాల్టీ. రాత్రి 9 తర్వాతే సిటీలోకి రావాలి. అలా కాకుండా ముందే కనుక వచ్చి ఉంటే నో ఎంట్రీ పెనాల్టీ. కట్ చేస్తే ప్యాసింజర్సు ఒక్క 20 మినిట్స్ లేట్ అయినా సరే నెగిటివ్ రేటింగ్ ఇస్తారు. వీడి వల్ల నేను ఆఫీస్కి పోలేదు, your driver is very lazy person, మరీ ఎద్దుల బండిలాగా డ్రైవ్ చేస్తున్నాడు, ఇలాంటి లేకపోతే బాగుంటుంది. ఇలా చెప్పడం వల్ల, ఇలా బస్సు లేటుగా వెళ్తుంది, డ్రైవర్ స్లోగా డ్రైవ్ చేశాడు అని చెప్పడం వల్ల వాళ్ళు స్పీడ్గా తొక్కుతారు. మామూలుగా గవర్నమెంట్ ఆర్టీసీ బస్సులకి ఏంటంటే 80 స్పీడ్ దగ్గర లాక్ ఉంటుంది. ఎక్సలేటర్ ఇచ్చినా బస్సు అంతకంటే ముందుకు స్పీడ్ వెళ్ళదు. వీటికి ఏముంది, ప్రైవేట్ బస్సులు మాడిఫై చేసి ఉంటారు, 120 130 కొడతారు. వీటి వల్ల కూడా ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళ వల్లే అని కాదు, ఇలాంటి వల్ల కూడా.